పెద్దాయన నమస్తే. సో ఎందుకు గాంధీ భవన్కి వచ్చారు?
నా పేరు కుర్చీ తాత, ఊరఫ్ కాలా పాషా, పూర్తి పేరు షేక్ అహ్మద్ పాషా. నా ఊరు వరంగల్. నేను హైదరాబాద్కి వచ్చి సుమారు ముప్పై సంవత్సరాలు అవుతుంది. నాకు సొంతిల్లు లేదు. ఐదు వేల రెంటు నుండి ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది వేల వరకు కట్టుకుంటున్నాం. మేము చాలా బీద వాళ్ళం. నా సొంతూరులో కూడా ఇల్లు లేదు, ఇక్కడ లేదు. ఇంకొకటి, నా పక్కన నా స్నేహితుడు ఉన్నాడు. సుమారు నలభై సంవత్సరాల నుంచి కష్టపడి తన రెక్కల కష్టం మీద నలుగురు ఆడపిల్లల పెళ్లి చేసిండు. తను ఉండేది చిన్న రేకుల రూము, బోరబండ సైడ్ త్రీ, బొందలగడ్డ పక్కన. పక్కనే పొద్దుగాలేస్తే శవాలను చూడాలా, అది పరిస్థితి. ఆయన ఎన్నడూ గాంధీ భవన్కు రాలా, నేనే బలవంతంగా తీసుకొచ్చిన. నీకు నాకు ఇల్లు కావాలా, డబ్బులు కాదు. అభిమానం కావాలా, కానీ డబ్బులు కాదు. మాకు ఉండడానికి, తలదాచుకోవడానికి ఒక ఇల్లు కావాలా. అక్కడనే పోరంబోకు జాగా బాగున్నది, ఇతనున్న ఇంటి ముంగట బొందలగడ్డ పక్కన. మీరు ఎక్కడనో ఇస్తే అక్కడ మేము తిరిగి ఉండి పెరిగిన పిల్లలు ఉన్నారు, అలవాటైన వాళ్ళు. మళ్ళీ ఇంకో కోడికి పోతే కొత్త అవుతుంది. కావాలంటే అక్కడ ఎంక్వైరీ చేసుకోండి, పోరంబోకు ల్యాండ్ అక్కడనే ఉంది. దయచేసి ఎక్కడనో ఇవ్వకుండా అక్కడ మా ఇద్దరికి చిన్న చిన్న ఎందుకు కాదు, ఒక నాలుగు రూములు, చెరి రెండు రూములు కట్టిస్తే జీవితాంతం మీ కాళ్ళ ముక్తం అండి సీఎం గారు.
సీఎం సార్నే కలవనీకి వచ్చినాను.
సో మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారా?
నెవర్, ఎప్పటికీ నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే. నాకు వైఎస్ఆర్ గారు అంటే కీర్తిశేషులు, వీర అభిమాని నేను. అతని వల్ల నా భార్య బతికింది ఒక పది పన్నెండు సంవత్సరాల కింద. అందువల్ల నేను ఎప్పటికీ కాంగ్రెసే. ఏదో ఏదో చూడడానికి కండువ కప్పుకోలే నేను. పద్ పొద్దుటిలి ఓ జెండా, మధ్యాహ్నం ఓ జెండా, రాత్రికి ఓ జెండా, ఒకడు క్వార్టరు, ఒకరు బీడి పొట్లం, ఒకడు ఆఫీస్ తాగే రకం కాదు నేను.
మనసుండాలే కప్పుకోవాలి కానీ.
ఎవరికి కక్కుర్తి పడా, ఎవరి దగ్గర సింగిల్ టీ దాగా. అది నా ఆలోచన, నా మనసు. నెక్స్ట్
ఎవరిని ఎవరిని కలిసిరు గాంధీ భవన్లో?
ఇంకెవరిని కలవాలా? నేను వచ్చింది సీఎం గారిని కలవడానికి.
సీఎం లేడు కదా ఇక్కడ, ఆయన ఆయన ఇంట్లో ఉన్నట్టున్నాడు కదా, పోయినావా?
ఇంటికి కూడా పోయినా నిన్న.
కలిసిండా?
అక్కడ అతని ఇంటి ముంగట సుమారు ఒక మూడు నాలుగు వందల జనాలు ఉన్నారు. అందరూ సెల్ఫీ సెల్ఫీ అంటే నేను అలసిపోయినా. ఇప్పుడు కూడా నా కాళ్ళు గుంజుతున్నాయి.